అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే లో కాస్ట్లో హౌస్ కోసం చూస్తున్నాము అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. మొత్తంగా 111 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న G+1 individual bank ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. అది కూడా నేషనల్ హైవేకి 200 మీటర్స్ డిస్టెన్స్లో, సినిమా థియేటర్ పక్కన, మెయిన్ సెంటర్స్కి దగ్గర, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గర అయితే సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీ మనకి 47,60,000 ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది హనుమాన్ జంక్షన్కి జస్ట్ 200 మీటర్స్ డిస్టెన్స్లో Vijayawada to Hanuman junction road, Krishna theatre పక్కన అయితే వస్తుందన్నమాట. ఈ ప్రాపర్టీ మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఓల్డ్ బిల్డింగ్ అయినా సరే స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఇది 8 సంవత్సరాల నుండి 10 సంవత్సరాల మధ్యలోనే కట్టారనమాట. సో ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు 25, లోతు 45 అయితే వస్తుంది. మొత్తంగా 111 గజాల్లో కట్టుకున్న ఇల్లు అనమాట. సో ఎవరైతే హనుమాన్ జంక్షన్ దగ్గరలో లో కాస్ట్లో హౌస్ చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. సో ఇక్కడ చూసుకుంటే ఈ హౌస్ అనేది మనకి సేల్కి వచ్చింది. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ కాబట్టి చుట్టూ అంతా కూడా హౌసెస్ అనేవి కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. సో ఇది మార్కెట్ వాల్యూనే 60 లక్షల వాల్యూ చేస్తుంది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో 47,60,000 ఆర్పి అనమాట. ఇది సుమారుగా 48 లక్షలు కావచ్చు, 50 లక్షలైనా కావచ్చు. ఆక్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది పెరిగే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you for watching.